ఎంసెట్ లేదా ఎఫ్సెట్ లో మంచి ర్యాంక్ రాని విద్యార్థులకు బెస్ట్ ఆల్టర్నేటివ్ సిఎ సిఎంఏ కోర్సులు అడ్మిషన్లు జరుగుతున్నవి బావా తుప్పటి కప్పుకోవచ్చు కదా ఓకే బావా గుడ్ నైట్ గుడ్ నైట్ లెవెన్ అవుతుంది ఇంకా ఏం రాలేదేంటి పట్టు ఏదో ఒక రోజు నన్ను కూడా మర్చిపోతారు ఏదేంటి మళ్ళీ స్నానం చేయడం ఎవరు షూట్ చేశారు మొత్తం చూసేసావా కాండీ ఇందులో మళ్ళీ స్నానం మాట్లాడరేంటి అండి తను స్నానం చేస్తున్న వీడియో మీ ఫోన్లో నీ డౌట్ నేను క్లారిఫై చేస్తా నీకు విషయం చెప్పాలని ఫోర్ డేస్ నుంచి ఫోర్ ఫుల్ బాటిల్స్ తాగా అయినా ఎక్కట్లేదా కానీ ఇంత సింపుల్గా ఈ మ్యాటర్ నీకు తెలిసిపోతుందని అస్సలు అనుకోలేదా మగాడి మాటలు మైండ్ మీద పనిచేస్తాయి ఆడదాని మాటలు మనసుని డిస్టర్బ్ చేస్తాయి అదే ఆ రోజు వల్లి ఓ అందే రెస్టారెంట్లో నీకంటే భావ నాకు ముందు పరిచయం అయ్యుంటే డెఫినెట్గా పెళ్లి చేసుకునే తన్నని ఆ మాట ఎందుకందో కానీ ఇక్కడ బాగా చాలు గిరికేసింది కొంచమైనా సిగ్గుండాలి అని అంటే తను ఏ ఉద్దేశంతో చెప్పినా నా ఉద్దేశం మాత్రం మారిపోయిందే అయినా నేనేం దాంతో అఫైర్ పెట్టుకుంటానని చెప్పట్లేదు కదా పెళ్లి చేసుకుని లైఫ్ పార్ట్నర్ ని చేసుకుంటానని చెప్తున్నాను అసలేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు తనకి ఎలాగో అమానానం లేరు మనమే మంచి పర్సన్ చూసి మ్యారేజ్ చేయాలి ఒకవేళ మనమే దగ్గరుండి పెళ్లి చేసినా చేసుకోబోయేవాడు చెడ్డవాడైతే అందుకే నేనే చేసుకుంటే ముగ్గురం హ్యాపీగా ఉండొచ్చు ఏ ప్రాబ్లం ఉండదు చెప్ప తనతో నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా నువ్వు టైంకి వచ్చా ఒక్క నిమిషం నీ అక్కతో డిస్కషన్ అయ్యాక నీ దగ్గరికి వస్తా వెయిట్ చెప్పవే నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా బాబా అసలు ఏం జరుగుతా నిన్ను కాసేపు వెయిట్ చేయమన్నానా మాట్లాడుతున్నాను కదా అసలు మీరు ఏమంటున్నారో మీకు అర్థం అవుతుందా అయినా నేనుండగా దాన్ని ఎలా చేసుకుంటారు నిజమేనే నేనంత దూరం ఆలోచించలేదా ఎంతసేపు నీతో ఎలా చెప్పాలని ఆలోచించానే గాని నువ్వుండగా దీన్నెలా పెళ్లి చేసుకుంటానే ఒకవేళ నువ్వు చచ్చిపోతే అస మనిషితో తప్పు చేయిస్తుందని తెలుసు కానీ ప్రాణం కూడా నువ్వు చేస్తావా నన్ను చంపుమండి ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా చంపేయడం ఏంటండి అసలు మీరేనా ఇలా మాట్లాడుతుంది నా మాట వినండి వదిలేయండి ఐదు నిమిషాల్లో చచ్చిపోతే అయిపోతాయి నా మాట వినవే అది చచ్చిపోయింది ఇంజాకన్నా ఒకదా నా మాట వింటానని నన్ను పెళ్లి చేసుకుంటానని

ప్రాణం పోయినా సరే నీ చావు కోరుకుంటాను గాని నీతో లైఫ్ కోరుకోను ఆప కార్తే ఏమైంది దుర్గాబాయ్ ఎందుకో రిషి చెప్పింది అబద్ధం అనిపిస్తోంది ఏంటి మీరు అనేది కారు వెనక్కి తిప్పి రిషి ఇంటికి పోని దుర్గాబాయ్ టైం లేదు కార్తీక్ త్వరగా పోని ఒప్పుకోక అది చచ్చిపోయి మంచులో నా పరిస్థితి ఏంటి నేనేమైపోవాలి వాడి పేరేంటి ఒకవేళ కార్తీక్ వచ్చి నిన్ను కాపాడతాడనుకుంటున్నావేమో కౌశిక్గాడ్ ఆత్మనాలో ప్రవేశించిందని నటించి వాళ్ళని రాంగ్ ట్రస్ట్ ఎప్పుడో పంపించేశానే వాళ్ళ ప్లేస్ కి వెళ్ళి అక్కడ ఏమీ లేదని తెలుసుకొని రావడానికి మినిమం టూ అవర్స్ పడుతుంది ఈ లోపు ఇక్కడ ఏం చేసినా కాపాడే దిక్కే లేదు మా జీవితం నీకంటే మీ అక్కే బెటర్ కదే సింపుల్గా ఇంట్లో చచ్చింది అయినా ఇంతలా పరిగెడుతున్నావేంటే నువ్వు ఎంత పరిగెత్తినా ఆయాసం తప్ప ఆయుష్ పెరగదే ఇప్పుడు నీ వెనకాల పరిగెడుతుంటే ఎలా ఉందో తెలుసా డిస్కవరీ ఛానల్లో పులి జింకను వేటాడుతున్నట్టుంది ప్రాణం కాపాడుకోవటానికి జింక పరిగెడుతుంది ఆకలి తీర్చుకోవటానికి పులి పరిగెడుతుంది అయ్యో పాపోని పులి ఫీల్ అయిందనుకో ఆకలితో చచ్చిపోతే అలాగే పోనీలే నిన్ను వదిలేస్తే నేను చచ్చిపోతాను నువ్వు చేస్తావా నన్ను చంపమంటావా ఏంటి లోపల బయట నువ్వు అంత కంగారు పడుతున్నావు సడన్ గా నన్ను చూసేసరికి భయం వేస్తుందా భయమా నాకా ఏంటే ఈ సడన్ సర్ప్రైజ్ నీ చెల్లెని కాపాడడానికి పర్మిషన్ తీసుకుని వచ్చినట్టునా దాన్ని కాపాడద్దామనే హిందాకొక కథ చెప్పావే అదే పులి జింకా అందులో ఓ చిన్న చేంజ్ ఇప్పుడు ఆ కథలో పులిని నేను మరి జింక నేనా అంటే ఏంటి నన్ను వెయిట్ చేస్తే ఎలాగో వచ్చావు కదా దాన్ని కూడా తీసుకెళ్తావు కానీ ఎంత జరుగుతున్నా కళల్లో భయం లేదంటే ఓహో శివరంజని వచ్చిందని ధైర్యం వచ్చిందా నీ ధైర్యం అలాగే కాపాడుతుందో నేను చూస్తాను ఇందాక నా ధైర్యం ఏంటని అడిగేవే ఆ ధైర్యం వీడే కార్తిక్ ఇలాంటి వాళ్ళు బ్రతికుండడానికి వీల్లేదు చంపై కార్తీక్ రే ఈ రోజు నిన్నెందుకు వదిలిపెట్టానో తెలుసా తను మర్చిపోయినగా తాన్ని గుర్తు చేయడం కోసం హాస్పిటల్ వాటర్ ట్యాంక్ స్విమ్మింగ్ పూల్ మల్హోత్రా ఆ దుర్గాబాయి దగ్గర ఇలా ప్రతి చోట తన గతాన్ని గుర్తు చేయడానికి ప్రయత్నించాను అనేవాడు ప్రేమని పంచే తల్లిలా కష్టం తీర్చే తండ్రిలా బాధను పంచుకునే ఒక స్నేహితుడిలా ఉండాలి కానీ ఒక ఆడదాని సుఖం కోసం ప్రాణం తీసే మృగంలా కాదు అలాంటి మృగం ఈ భూమి మీద ఉండకూడదు ఇప్పుడు ఆయన కదరూ కట్ట కట్టుకొని వచ్చారా లేరా చంపు నన్ను చంపుతాడట లే లే

వల్లి అమ్మా నాన్నలు లేని లోటు తనకు ఎప్పుడు గుర్తు రాకుండా చూసుకో మళ్ళీ మీ ఇంట్లో పండంటి బిడ్డగా పుట్టి నా వల్లి చేతి స్పర్శతో నేను కోల్పోయిన జీవితాన్ని మళ్ళీ పొందాలి తన్ని జాగ్రత్తగా చూసుకో వెళ్ళొస్తాను అక్క తనని వెళ్ళొద్దని చెప్పు చెప్పు కార్తీక్ ఎన్ని రోజులైంది నేను చూసి ఎలా ఉన్నావు చూసి చెప్పు స్లిమ్ అయ్యానా ఫాట్ అయ్యానా అడుగుతుంది వెయిట్ గురించి కాదే నీ గురించి బాగున్నాను ఇంతకీ నువ్వెలా ఉన్నావు నువ్వు వెళ్ళినప్పుడు కుమారిగా ఉన్నాను ఇదిగో ఇప్పుడు ఇలా శ్రీమతి నయ్యా మ్యారేజ్ అయ్యాక కాస్త లావు కూడా అయ్యావు బావగారు దగ్గరుండి తినిపిస్తున్నారు

ఓన్లీ అప్పుడు మిస్ అయినవన్నీ ఇప్పుడు ఫుల్ఫిల్ చేసేస్తాను మళ్ళీ పెళ్ళి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తావా ఏంటి ఇంకా అవ్వే ముందలే ఫ్రెష్ అవ్ టిఫిన్ చేస్తూ మాట్లాడుకోవచ్చు ఓకే బై బాబా నేను రెడీ ఈరోజు ఏంటి స్పెషల్ చెప్పుకో చూద్దాం ఆ సాంబార్ ఇడ్లీ యు రైట్ నీకు ఇష్టమని నేనే స్పెషల్ గా రెడీ చేశానే నువ్వు అసలు ఏది మర్చిపోలేదే సాంబారు చట్నీ కాంబినేషన్ కూడా నువ్వు తినవా ముందు నువ్వు తినే నేను తర్వాత తింటాను మరి బావా అదిగో అక్కడ ల్యాప్టాప్ తో కుస్తీ పడుతున్నాడు బావా ఉండు నిప్పు అని చెప్తాను ఏంటి బావా ఎప్పుడు వర్కేనా యుఎస్ నుంచి మార్తలు వచ్చింది కంపెనీ ఇద్దాం కబుర్లు చెప్దామని లేదా పద ముందు పద జమ్ము చెప్తున్నానా

ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా ఏంటక్క గార్డెనింగ్ అంతా ఒకదానివే చేస్తున్నావు చాలా రోజులైందే సండే కదా అవునక్క ఇంత పెద్ద ఇంట్లో మీరిద్దరే ఉంటున్నారు పని వాళ్ళని పెట్టుకోవచ్చు కదా నాకు ఇష్టం లేదే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి తన పనులన్నీ చూసుకోవాలని నా కోరిక మార్నింగ్ ఇచ్చే బెడ్ కాఫీ నుంచి నైట్ డిన్నర్ దాకా తనకేం కావాలన్నా సరే అన్ని నేనే దగ్గరుండి చూసుకోవాలి అదే నాకు ఇష్టం అప్పుడే నాకు హ్యాపీగా ఉంటుంది అమ్మా శివరంజని నువ్వు ఈ జనరేషన్లో లో ఉండాల్సిన దానివి కాదు ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పుట్టాల్సిన దానివి అది నేను చూసుకుంటానా ఓ బావా హే సారీ సారీ ఏంటండి ఇది కొంచెం చూసుకోవచ్చు కదా చూసుకోలేదు బావా

యుఎస్ లోనే ఇంకో టూ ఇయర్స్ దాకా సర్వీస్ చేసి ఆ తర్వాత ఇండియాకు వచ్చి హాస్పిటల్ పెట్టి ఫ్రీ సర్వీస్ చేస్తా అప్పటి వరకు మరి మ్యారేజ్ నో వే ఫస్ట్ మై గోల్ ఆ తర్వాత ఏదైనా మ్యారేజ్ చేసుకొని కూడా పబ్లిక్ సర్వీస్ చేయొచ్చు కదా నిజమే బావా కానీ ఇప్పటికిప్పుడు నీలాంటి మంచోడు దొరకాలిగా ఇంకా ఆపవే పొగిడింది చాలు ఐమ్ డన్ విత్ మై ఫోర్ రంజనీ ఏమైంది బెటర్ బౌల్ పెట్టేటప్పుడు వాటర్ ఎంత వేడిగా ఉందో చెక్ చేసుకోరా మినిమం సెన్స్ ఉంటదా సారీ ఇక్కడే పరవాలేదు సారీ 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 హేటి బబూ కూల్ నాకేం కాలేదండి కూర్చోండి బావా ఇట్స్ ఓకే ఓకే కదా కూల్ పరవాలేదండి బావా కూల్ డౌన్ హరే ఐస్ క్రీమ్ టేక్ ఇట్ బావా ప్లీజ్